Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టిఫిన్లోకి మంచిగా సూపర్ టేస్టీగా ఉండే టమాటో చట్నీని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ టమాటో చట్నీ చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ టమాటో చట్నీని మనము ఇడ్లీ, దోశ, లేకుంటే బోండా, గారెలు, వడలు ఎందులోకైనా సర్వ్ చేసుకొని తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన పల్లీ చట్నీ పెట్టినా కానీ పల్లీ చట్నీని పక్కన పెట్టేసి ఈ టమాటో చట్నీని చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేసేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా సూపర్ టేస్టీగా ఉండే టమాటో చట్నీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రెండింటిని మంచిగా దోరగా వేయించేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల తర్వాత మనం వేసుకున్న పప్పులు అనేవి మంచిగా వేగిపోతాయండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టు ఎండుమిర్చి నేను ఇక్కడ ఆరు లేదా ఏడు వరకు తీసుకున్నాను. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలా వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. ఇలాగా ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు ఇంచుల దాకా అల్లము, ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు బాగా వేయించేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కూడా ఇలాగా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ని కూడా వేసేసాక వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఐదారు ఎర్రగా పండిన టమాటోల్ని ఇలాగా మీడియం సైజుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటోలు అనేవి ఎర్రగా పండినవి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. టమాటోలను కూడా వేసేసాక మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు గరిటెతో కదుపుకుంటూ బాగా వేయించేసుకోవాలి. ఇలాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, టమాటోలు ఆనియన్స్ త్వరగా మగ్గిపోవటానికి కొంచెం సాల్ట్ కూడా వేసేసి మొత్తం బాగా కలిసేలాగా గరిటెతో బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి టమాటోలు పూర్తిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మంటని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ టమాటోలు అనేవి పూర్తిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనము మూత పెట్టేసుకొని మగ్గనిచ్చేసుకోవాలి. నాకు ఐదు నుంచి పది నిమిషాల వరకు టైం అయితే పట్టిందండి. పది నిమిషాల తర్వాత టమాటోలు ఆనియన్స్ అనేది మంచిగా సాఫ్ట్గా అయితే కుక్ అయ్యాయి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడు ఒక టమాటోని మనము గరిటెతో నొక్కి చూస్తే మెత్తగా స్మాష్ అయిపోవాలండి. వాటర్ అనేది లైట్గా ఉండేటట్లుగా చూసుకోవాలి. వాటర్ అనేది ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి పచ్చడి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉంటుంది. కొంచెం వాటరీగా ఉన్నప్పుడే ఇందులోకి కొంచెం రెండు రెమ్మల వరకు చింతపండును కూడా వేసేయండి. నెక్స్ట్ రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఒక అరకప్పు వరకు కొత్తిమీర కూడా కాడలతో సహా వేసేసుకోండి. ఇలాగా కొంచెం దంచుకొని వేసుకోండి. ఇలాగా కొత్తిమీరను కూడా వేసేసాక గరిటతో ఒకసారి అంతా బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. మనం వే వేసుకున్న కొత్తిమీర, చింతపండు అన్నీ ఆ వేడికి మగ్గిపోతాయండి. ఒక నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టమాటో పచ్చడి మనము మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసేయండి చల్లారిపోయేంత వరకు. ఆ తర్వాతనే మనము మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. టమాటోలు పచ్చిమిర్చి బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనము వేయించుకొని పెట్టుకున్న టమాటో పచ్చిమిర్చిని అన్నిటిని వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసేసి ఒక అరకప్పు వరకు వాటర్ని కూడా పోసేయండి. ఇలాగా కొంచెం వాటర్ని పోసేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎలాంటి టమాటో ముక్కలు కానీ పచ్చిమిర్చి ముక్కలు కానీ అస్సలు ఉండకూడదు. ఇలాగా వీలైనంత స్మూత్గా గ్రైండ్ చేసేసుకోండి. అప్పుడే పచ్చడి రుచి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మనము తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇందాక మనం వేయించుకున్న బాండీలోనే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి తాలింపు అంతా బాగా వేగేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆవాలు జీలకర్ర కొంచెం వేగిపోయాక ఇందులోకి రెండు ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకోండి. ఎండుమిర్చి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసేసి ఆయిల్లో ఒక నిమిషం పాటు ఎండుమిర్చి కరివేపాకు బాగా ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటో పచ్చడిని కూడా వేసేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించేసుకోండి. ఎందుకంటే మనం వాటర్ పోసాం కాబట్టి ఈ పచ్చడి ఒక వారం పాటు నిల్వైతే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఏ టిఫిన్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దోశ, ఇడ్లీ, బోండా, వడ ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి. రేపు మార్నింగ్ టిఫిన్లోకైనా లేకుంటే ఈవినింగ్ స్నాక్స్లోకైనా ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈ చట్నీని ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.